జర్నలిస్టులకు అక్రిడేషన్, హెల్త్ కార్డులు వెంటనే ఇవ్వాలని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షుడు పెరిక రవి మరియు జాతీయ కౌన్సిల్ సభ్యులు మహమ్మద్ యూసఫ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. టీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సోమవారం రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన తెలిపారు. కలెక్టర్ కి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా రవి మాట్లాడుతూ జర్నలిస్టుల పరిస్థితులు దారుణంగా మారాయని, అనేక ఒడిదుడుకుల మధ్య వృత్తి బాధ్యతలు నిర్వహిస్తున్నారని, చాలీ చాలని వేతనాలతో బతుకులీడుస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండే మీడియాను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తున్నాయన్నారు. కనీస సమస్యలను పరిష్కరించకుండా ఏళ్ల తరబడి జాప్యం చేస్తున్నాయన్నారు. జర్నలిస్టుల ఇళ్ల స్థలాల విషయంలో సర్కారు ప్రత్యేక చొరవ చూపాలన్నారు. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో సర్కారు రివ్యూ పిటిషన్ వేసి వాదన చేయాలని, జర్నలిస్టులకు అనుకూలంగా తీర్పు వచ్చేలా చర్యలు తీసుకోవాలని, లేకపోతే కొత్త విధానం ద్వారా ఇళ్ల స్థలాలు ఇవ్వాలన్నారు. కొత్త ఆరోగ్య బీమా పథకాన్ని ప్రవేశపెట్టి ఉద్యోగుల మాదిరిగా అమలు చేయాలన్నారు. జర్నలిస్టుల కంట్రిబ్యూషన్ ను ప్రభుత్వం భరించాలన్నారు. ప్రైవేట్, కార్పొరేట్ ఆసుపత్రుల్లో అమలయ్యేలా చొరవ తీసుకోవాలన్నారు. కొత్త అక్రిడేషన్ కార్డులను అందజేయడంలో మీడియా అకాడమీ విఫలమైందని, ఇప్పటికే రెండుసార్లు వాయిదా వేసిందని, వెంటనే అర్హులైన జర్నలిస్టులందరికీ కొత్త కార్డులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇతర రాష్ట్రాల్లో మాదిరిగా రిటైర్ అయిన జర్నలిస్టులకు పెన్షన్ పథకాన్ని అమలు చేయాలన్నారు. జర్నలిస్టులపై దాడులను అరికట్టాలని, ఇందుకోసం ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా ప్రత్యేక రక్షణ చట్టాన్ని తేవాలన్నారు. మహిళా జర్నలిస్టులకు పనిచేసే కార్యాలయం నుంచి ఇంటి వరకు రాత్రిపూట రవాణా సదుపాయం కల్పించాలన్నారు. అర్హత ఉన్న చిన్న మధ్య తరహా పత్రికలు ఎంపానెల్మెంట్లు చేర్చాలన్నారు. ఈ కార్యక్రమంలో జాతీయ కౌన్సిల్ సభ్యులు మహమ్మద్ యూసఫ్, జర్నలిస్టులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుల పిలుపు మేరకు మన తెలంగాణ రాష్ట్రంలోని మొత్తం జిల్లాల కలెక్టరేట్ల ముట్టడి కొరకు ఈరోజు పిలుపునివ్వడం జరిగింది. అది జర్నలిస్టుల హక్కుల పోరాటం కొరకు సాధన సాధించుకోవడానికి కొరకు ఈరోజు వాళ్ళ పిలుపు మేరకు మేము కలెక్టరేట్లను అన్ని జిల్లాలలో అన్ని జిల్లా కార్యవర్గ సమీకరణతోటి కలెక్టరేట్లను ముట్టడించడం జరుగుతుంది. ఈ విధంగా ఇక్కడ జర్నలిస్టులకు ఏమైనా అన్యాయం జరుగుతుంది అని చెప్పంటే ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం వన్ ఇయర్ అవుతుంది, ఏమాత్రం పట్టించుకోకుండా జరుగుతుందనే ఉద్దేశంగా అక్రిడేషన్ ఎలిజిబుల్గా క్యాండిడేట్స్కి అక్రిడేషన్ ఇప్పించాలని, మరియు ఇళ్ల స్థలాలు ఇంతకుముందు ఇచ్చిన వాళ్ళకు కానీ కొత్త వాళ్ళకు కానీ అర్హులైన వాళ్ళకు ఇళ్ల స్థలాలు ఇప్పించాలని, వాటిపైన డిమాండ్ల కొరకు, తర్వాత జర్నలిస్టుల హెల్త్ కార్డులు ఇప్పించడం కొరకు, ఆ మహిళలకు రవాణా సౌకర్యం కొరకు రాత్రిపూట వాళ్ళకు సౌకర్యం కల్పించాలనే ఉద్దేశంతో. ఇంకోటి మిగతా ముఖ్య ముఖ్య విషయం ఏంటంటే ఏమి చేసినా ఏం చేయకుండా దాడులు, ఈ విలేకరులపైన దాడులను ఖండించాలనే ఉద్దేశంగా ఈ డిమాండ్లను కలెక్టరేట్ గారికి మేము వినతి పత్రం ద్వారా తెలియజేసుకోవడం జరుగుతుంది.
మహిళా జర్నలిస్ట్
వీటిపైన మాకు స్పందించి తగు చర్య న్యాయం జరిపించాలనే ఉద్దేశంతో కోరుకుంటున్నాం.
సంవత్సరాలుగా జర్నలిస్టులకు గత ప్రభుత్వాలు కానీ ప్రస్తుత ప్రభుత్వాలు కానీ ఇంతవరకు అక్రిడేషన్ల విషయంలో కానీ, ఇళ్ల స్థలాల విషయంలో కానీ, హెల్త్ కార్డుల విషయంలో కానీ ఇంతవరకు ఫోర్త్ ఎస్టేట్లో ఉన్నటువంటి నాలుగో స్తంభమైనటువంటి జర్నలిజంకు, జర్నలిస్టులకు ఇంతవరకు ఎవరు కూడా స్థలాలు కానీ అక్రిడేషన్లు కానీ ఈ విషయంలో చాలా చిన్న చూపు చూస్తున్నారు. తెలంగాణ సాధన కోసం జర్నలిస్టులు చేసినటువంటి కృషి నేడు ప్రభుత్వాలు, అధికారులు మర్చిపోతున్నారు. జర్నలిస్టులకు ఒక జర్నలిస్టు చనిపోతే కనీసం ఇన్సూరెన్స్ డబ్బులు ఇచ్చేంతటువంటి సిచ్యువేషన్ లేనటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి. ఇప్పుడు ఒక జర్నలిస్టుకు ఏదైనా కావాలనుకున్నప్పుడు వాళ్ళ కోసము నాలుగో స్తంభమైనటువంటి జర్నలిస్టులకు ప్రతి ప్రభుత్వ అధికారి కానీ, ఎవరు కానీ, సీఎం కానీ, ఎవరైనా కానీ వాళ్ళకంటూ కొంత ఇవి కేటాయించాలి, స్థలాలు కేటాయించాలి, అక్రిడేషన్స్ కావాలి. ఇప్పుడు నూతన అక్రిడేషన్ టైం మళ్ళీ పొడిగిస్తున్నారు తప్ప నూతన అక్రిడేషన్ ఇచ్చే పరిస్థితిలో లేదు. జర్నలిస్ట్ ఫండ్ ఎక్కడ పోతుంది? జర్నలిస్ట్ ఫండ్ పెట్టాలి. అక్రిడేషన్ కమిటీ చైర్మన్ ఎవరైతే ఉంటారో, అకాడమిక్ చైర్మన్ ఎవరైతే ఉంటారో వారు తక్షణమే స్పందించి ప్రతి జర్నలిస్టు, అర్హులైన జర్నలిస్టు, రాసే జర్నలిస్టులు, ఫీల్డ్ మీద తిరిగే జర్నలిస్టులందరికీ అక్రిడేషన్లు, హెల్త్ కార్డులు, ఇళ్ల స్థలాలు అన్ని మంజూరు చేసి తక్షణం ఇప్పించాలి. ఈరోజు మా తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ ముట్టడి, కలెక్టరేట్ వినతి పత్ర ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. యావత్ తెలంగాణ మొత్తం ప్రతి జిల్లాలో కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. తక్షణమే ప్రభుత్వం స్పందించి కలెక్టర్ గారు చర్య తీసుకొని జర్నలిస్టులకు న్యాయం చేయాలని కోరుతున్నాం.